Jagan పార్టీకి మరో నలుగురు ఎమ్మెల్యేలు గుడ్ బై చెప్పబోతున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఖచ్చితంగా అవుననే సమాధానం వినిపిస్తుంది. అయితే కృష్ణా జిల్లాకు సంబంధించి ఇద్దరు, అలాగే రాయలసీమ జిల్లాల నుంచి ఒక ఇద్దరు గుడ్ బై చెప్పబోతున్నారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. అయితే ఇందులో ఇద్దరు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. వాళ్ళు ఆల్రెడీ ఇప్పటికే ఆల్ రామకృష్ణారెడ్డితో టచ్లో ఉన్నారు అనే ప్రచారం జరుగుతుంది. ఆల్ రామకృష్ణారెడ్డి గారితో టచ్లో ఉన్నంత మాత్రాన వీళ్ళందరూ షర్మిల పార్టీలో చేరతారని చెప్పలేం, కానీ ఖచ్చితంగా నలుగురు అయితే ఇప్పుడు అతి త్వరలోనే ఒక రాజీనామా ప్రకటన అయితే చేయబోతున్నారు, ఆళ్ల బాటలో వెళ్ళబోతున్నారు అనేది. అలాగే ఆ నలుగురితో పాటు ఎవరైతే అసంతృప్తితో ఉన్నారో, ఎవరికైతే ఇంకా సీటు దక్కదు అని క్లారిటీ వచ్చేసిందో, ఇప్పటికే తాడేపల్లికి పిలిచి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన నేపథ్యంలో వాళ్ళందరూ ఆళ్ల బాటలో వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు అనే ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే రాజకీయ అవకాశాలు ఉంటే గనక ఖచ్చితంగా ఏ రాజకీయ నాయకుడు వదులుకోడు. ఇప్పుడు ఆ అవకాశం షర్మిల గారి రూపంలో వస్తుంది అనేది కొంతమంది భావిస్తున్నారంట. ఎందుకంటే ఖచ్చితంగా వైసీపీకి చెందిన వాళ్ళు టీడీపీ Janasena కూటమిలో చేరలేరు కాబట్టి, ఎందుకంటే అక్కడ అవకాశాలు కూడా ఉండవు, ఖచ్చితంగా స్పేస్ కూడా లేదు కాబట్టి కాంగ్రెస్లో అయితే కావాల్సినంత స్పేస్ ఉంది, అందులో నో డౌట్. అందుకే ముందుగా కర్చీఫ్లు వేసుకునే ప్రయత్నం అయితే మొదలుపెట్టారు. రేపు ఎల్లుండిలో ఒక నలుగురు రాజీనామాకు సిద్ధపడుతున్నారు, నలుగురు రాజీనామాలు చూడబోతున్నాం అనే ప్రచారం అయితే జోరుగా సాగుతుంది. అది ఎంతవరకు కరెక్టో చూద్దాం.